దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతి ప్రశస్తమైన పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ కూడా శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. ఈరోజు ఇరవై మూడో తారీఖు, ఇరవై రెండో తారీఖు కానీ ఇరవై మూడో తారీఖుని కానీ పాస్ ఓవర్ ఉంది కనుక బహుశా ఈ రెండు రోజుల్లో ఎర్రని పెయ్య బలి ఇవ్వబడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వీడియో నేను చేయడం జరిగింది. అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని తెలియపరచడం అయితే కూడా జరిగింది. అలాగే ఈ వీడియోలో ఇంకో మాట కూడా మాట్లాడాను. ఆల్రెడీ ఇస్రాయేలీలు ఆ యాజకులందరూ కూడా వాళ్ళందరూ కూడా ముందుగానే ఎవరికి కూడా తెలియకుండానే ఆ Red heifer అనేటువంటి దాన్ని కూడా బలిచ్చేశారు అనేటువంటి విషయాన్ని కూడా బయటకు వచ్చిందండి. మరి అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదు, కానీ మొత్తానికి వార్త అయితే నా వరకు వచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా చెప్పడానికి నేనైతే ఇష్టపడ్డాను. అయితే నాకు మార్నింగ్ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక పదకొండు మంది నాకు మెసేజ్ చేశారండి. యూట్యూబ్లో కూడా నాకు కామెంట్లు ఉన్నాయి, అలాగే పర్సనల్గా కూడా కొంతమంది మెసేజ్ చేశారు. బ్రదర్ ట్వంటీ సెకండ్ కానీ ట్వంటీ థర్డ్ కానీ మేబీ సాక్రిఫైస్ అనేటువంటిది కూడా ఉండే అవకాశం ఉందని అన్న కదా, కాబట్టి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అండి, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే దయచేసి మాకు తెలియజేయగలరని చెప్పి చాలామంది అడగడం కూడా జరిగింది. అలాగే నాకు ఇప్పుడే వచ్చిన మెసేజ్ అది బ్రదర్ జోసఫ్ గారు, ఆయన కూడా నాకు పరిచయం అయ్యారు, చాలా చక్కగా అన్నిటికీ కూడా యాక్టివ్గా ఉంటారు ఆయన. ఆయన కూడా నాకు మెసేజ్ చేయడం అది సంథింగ్ ఏదో పంపించడం కూడా జరిగింది. అయితే నేను ఈవినింగ్ కాబట్టి కనుక అన్నీ కూడా చూసుకున్న తర్వాత నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న నోటిఫికేషన్లో నాకున్న మెసేజ్లు అన్నీ కూడా చెక్ చేసుకుంటే అయితే ఇదంతా కూడా సర్క్యులేట్ అవుతుందండి. ఇది ఎంతవరకు నిజం అనేటువంటి విషయం అయితే నాకు తెలియదు, కానీ వాస్తవానికి ప్రస్తుత Israel ప్రాంతంలో మాత్రం బాగా విచ్చలవిడిగా సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే ఎర్రని పెయ్యని అల్లక్సా అనేటువంటి మాస్క్ దగ్గర, మసీద్ దగ్గర బలి ఇవ్వబోతా ఉన్నారనేటువంటి విషయం చాలా హల్చల్ చేస్తూ ఉందండి. ఇది ఎంతవరకు నిజం అనేటువంటిది మాత్రం నాకైతే ఇప్పటివరకు ఏ సమాచారం లేదు కనుక పూర్తి సమాచారం వచ్చిన తర్వాత దీని మీద అసలు స్పందిందామని అనుకున్నాను. కాకపోతే చాలామంది ఈ వార్తను బట్టి ముందుగా మీరు స్పందించండి, ఏమవుతుంది ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాకు తెలియపరచండి అని అన్నటువంటి కారణాన్ని బట్టి దీని గురించి ఖచ్చితంగా మీ అందరికి కూడా తెలియపరచాలన్న ఆలోచనలు అయితే ఉన్నాను. అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం పెద్దలు కావచ్చు, కొంతమంది ఇస్లామిక్ సంబంధించినటువంటి జనాంగంలో ఉన్నటువంటి కొంతమంది మత పెద్దలు కావచ్చు, వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే అల్లక్సా మాస్క్ దగ్గర రెడ్ హైఫర్ని లేకపోతే ఎర్రని పేని బలి ఇవ్వడానికి యూదులందరూ కూడా సన్నాహాలు సిద్ధపాటు కలిగి ఉన్నారు, ఏ సమయంలో అయినా సరే ఇచ్చేస్తా ఉన్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళైతే చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాకున్న ఇన్ఫర్మేషన్ ఇది, నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మిలిటరీ బేస్ ఉందండి, అక్కడ మిలిటరీ ఆర్మీ బేస్ అంతా కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారంట. మరి ఏ కారణాన్ని బట్టో నాకు తెలియదు, కానీ అల్లక్సాకి ఆ ప్రాంతాల్లో ఆ కాంపౌండ్స్లో ఆల్రెడీ కొంత Israel సోల్డియర్స్ అందరినీ కూడా, సైనికులందరినీ కూడా సిద్ధపరిచారనే ఇన్ఫర్మేషన్ కూడా ఉందండి. మరి ఆ ఇన్ఫర్మేషన్ బట్టా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఒక సోల్డియర్ అక్కడ ఉన్నటువంటి కొంతమందికి చెప్పినటువంటి మాట, అన్ని నేను చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, ఆ వ్యక్తి చెప్పిన మాట నాకు తెలియదు. కానీ వాస్తవానికి ఈ Red heifer అయితే మాత్రం బలి ఇవ్వడానికి ఆ ప్లాన్ అయితే అమలు చేయడం జరిగింది Israel ప్రభుత్వం అంతా కూడా. ఏ సమయంలో అయినా సరే ఇది జరగవచ్చు అనేటువంటి విషయం అయితే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నా వరకు అయితే వచ్చింది, నమ్మశక్యమైంది. ఎందుకంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్లో చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి సిబ్బంది కూడా మన దగ్గర ఉన్నారు కనుక ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చు అని నాకైతే అనిపిస్తూ ఉంది. అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, నాకు వచ్చిన అనుమానమే. అయితే ఎర్రని పెయ్యి అనేది పరిశుద్ధ మందిర ప్రాంగణ ప్రాంతాల్లోని ఆ సరిహద్దుల్లోని బలివ్వాలి, కానీ అసలు అక్కడ ఆ ముస్లిమ్స్ సంబంధించిన ఇస్లామిక్ సంబంధించిన అల్-అక్సా మాస్క్ దగ్గర, అల్-అక్సా మసీద్ దగ్గర బలిస్తారు అంటే అందులో ఎంతవరకు కూడా అర్థం ఉందండి? వాస్తవానికి Bible పరంగా కావచ్చు, యూదుల పరంగా కావచ్చు, అదంతా కూడా నిషిద్ధమైనటువంటి ప్రాంతం కనుక అదంతా కూడా అపరిశుద్ధమైనటువంటి ప్రాంతంగా ధర్మశాస్త్రము, ఆ ధర్మశాస్త్రాన్ని అవలంబిస్తున్నటువంటి యూదులు కూడా దాన్ని పరిగణిస్తూ ఉంటారు కనుక మరి ముస్ ఆ మసీద్ దగ్గర ఆ బలివ్వడం ఏంటండి అనే ఆలోచన నాకు వచ్చిన విధంగా మీకు కూడా ఖచ్చితంగా వచ్చి ఉండొచ్చు. ఒకవేళ మీకు కూడా వచ్చి ఉన్న పక్షాన కమెంట్లో నిజమేనండి అని చెప్పి తెలియజేయడంలో మీ ఆలోచన తెలియపరచండి. అయితే మీకు వచ్చిన ఆలోచన నాకు వచ్చిన ఆలోచన కూడా కరెక్టే. వాస్తవానికి యూదులు మసీదు ఉన్నటువంటి ప్రాంగణాల్లో ఆ కాంపౌండ్స్లో బలిస్తారంటే అది ఎంతవరకు కూడా నమ్మశక్యమైనటువంటి విషయం అయితే కాదు. అయితే మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి అల్-అక్సా కావచ్చు, డోమ్ ఆఫ్ the rock అని పిలుస్తున్నటువంటిది కావచ్చు, అది ఉన్నదే పరిశుద్ధ మందిర ప్రాంగణాల్లో కదండి. అది ఒక్కొప్పుడు అంతా కూడా ప్రాంగణం అంతా కూడా పరిసర ప్రాంతం అంతా కూడా వాస్తవానికి యెరూషలేము యొక్క దేవాలయం ఉండేది కదా. వీళ్ళందరూ కూడా ఆక్రమించుకుని దాన్ని ఆక్యుపై చేశారు. వాస్తవానికి ముస్లింకి ఇస్లాంకి సంబంధించినటువంటి అల్-అక్సా మాస్క్ మాస్క్ దగ్గర మనం ఏదో కొత్త మందిరం కట్టట్లేదు. ఆల్రెడీ మన మందిరం కూల్చబడినటువంటి కారణాన్ని బట్టి, అది ఖాళీ అయిపోయిన కారణాన్ని బట్టి వీళ్ళది ఆక్యుపై చేసి మన ప్రదేశాన్ని, మన ప్రాంతాన్ని, మన పరిశుద్ధ ఆవరాన్ని వాళ్ళు ఆక్రమించుకుని అక్కడ డోమ్ ఆఫ్ the rock అనేటువంటిది కట్టారు. కనుక ఖచ్చితంగా ఇది మనది అనేటువంటి భావనతో ఇదంతా కూడా పరిశుద్ధ ఆవరణ, పరిశుద్ధ మందిర ప్రాంగణము, కాంపౌండు అనేటువంటి విశ్వాసంతో, అనే అపారమైన నమ్మకంతో కూడా యూదులు అదే చోట బలివ్వడంలో కూడా అర్థం ఉందంటాను. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇప్పుడు యెరూషలేము యొక్క మొదటి దేవాలయాన్ని నెబుకద్నెజర్ అంతా కూడా కాల్చి కూల్చేశాడు. కాల్చి కూల్చేసినంత మాత్రాన్న మళ్ళీ రెండోసారి కట్టింది వేరే ప్రాంతంలో కట్టలేదు కదా. ఎంతోమంది అన్యులు వచ్చారు, ఎంతోమంది దాన్ని తొక్కేశారు, ఎంతోమంది దాన్ని పాడు చేశారు. దాన్ని పాడు చేసేసినంత మాత్రాన మళ్ళీ ఎజ్రా నెహెమ్యాలు రెండోసారి కట్టినటువంటి ఆ దేవాలయం వేరే ప్రాంతంలోకి ఏమీ మార్చబడలేదు కదా. ఏ చోట అయితే దాన్ని కూల్చారో, ఏ చోట అయితే దాన్ని పడదోసారో అదే చోట మళ్ళీ తిరిగి కట్టడానికి ప్రయత్నించారు.
కాబట్టి ఆ ప్రాంతం పరిశుద్ధమైంది, ఆ ప్రాంతం దేవునికి సంబంధించింది, అది పరిశుద్ధ ఆవరణ ప్రాంతం. ఇప్పుడున్నటువంటి ప్రాంతం కూడా అదే ప్రాంతం. అయితే అక్కడ ఆ మసీదు ఉన్నంత మాత్రాన ఇది అపరిశుద్ధమైన ప్రాంతం అయిపోద్ది అని అనడానికి వీల్లేదు. వాస్తవానికి అదంతా కూడా ఒకప్పుడు పరిశుద్ధ మందిరం కొరకు ఉపయోగించిన ప్రాంతం. ఒకప్పుడు అదంతా కూడా పరిశుద్ధ ప్రాంగణానికి సంబంధించిన పనులన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉండేవి. కనుక ఈ వార్తలో కూడా నాకు తెలిసి ఎంతో కొంత నిజం ఉంది అని అనడం కంటే కూడా ఖచ్చితంగా వాస్తవానికి నిజమే అని కూడా నమ్మడానికి చాలా ఎత్తున అవకాశం అయితే కూడా ఉందని నేనైతే నమ్ముతున్నానండి. ఏదైనా సరే Red heifer అనేటువంటిది మాత్రం రెండు సంవత్సరాల రెండు నెలల నుంచి మూడు సంవత్సరాల్లో బలి ఇవ్వాలి. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ బలిద్దామన్నది ఉపయోగపడట్లేదు. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలోని రెండు వేల ఇరవై రెండులో చేసిన తప్పు మళ్ళీ యూదులు ఈసారి చేస్తారని మాత్రం ఎంత మాత్రం నేను అనుకోవట్లేదండి. ఆల్రెడీ నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు తెచ్చిపెట్టుకున్నటువంటి ఆ రెడ్ హైఫర్స్కి రెండు సంవత్సరాల వయసు వచ్చేసిందని. కాబట్టి రెండు సంవత్సరాల వయసు వచ్చిందంటే మేబీ రెండు నెలలు అవ్వడానికి రెండు సంవత్సరాలు రెండు నెలలు అవ్వడానికి రెండు నెలలే ఉంది, మూడు సంవత్సరాలు కంప్లీట్ అవ్వడానికి పన్నెండు నెలలే కనబడతా ఉంది. కానీ ఖచ్చితంగా ఈలోపే బలిచ్చేటువంటి అవకాశం ఎంతైనా సరే ఉందని చెప్పి నమ్మడానికి కూడా ఇది ఒక బలమైన ఆధారంగా నాకైతే కనబడతా ఉందండి. అలాగే నాకు కొంతమంది మెసేజ్ అయితే కూడా చేయడం జరిగింది. ఏంటి అని అంటే ఆ బలిపీఠం అంతా కూడా, ఆ సాక్రిఫైస్ ఇచ్చేటువంటి బలిపీఠం అంతా కూడా ఇక్కడ మౌంట్ ఆఫ్ ఒలీవ్స్ దగ్గర ఒలీవుల కొండ మీద అదంతా కూడా కన్స్ట్రక్షన్ అంతా కూడా తయారు చేయడం అంతా కూడా జరిగింది. కాబట్టి బలి కూడా ఆ చోటే ఇస్తారనేటువంటి వార్త ఉందండి. నిజమేనని కూడా అడగడం జరిగిందండి. అది ఎంతవరకు కూడా కాదండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగదండి. ఎందుకంటే మందిర ఆవరణలోనే అది బలి అనేటువంటిది ఇవ్వాలి. అక్కడెక్కడో ఒలీవుల కొండ మీద బలిచ్చి ఆ రక్తాన్ని అంతా కూడా ఈ పరిశుద్ధ మందిర ప్రాంగణంలో తీసుకుని వచ్చేటప్పుడు అది ఏ విధంగా అయినా సరే అపవిత్రం అయిపోతాను, అది ఏ విధంగా కూడా క్లాట్ అయిపోతే మళ్ళీ అది ఎందుకు కూడా ఉపయోగపడదు. కనుక ఖచ్చితంగా నేనైతే మాత్రం నాకున్న ఆలోచన బట్టి చెప్పేది అంటే నా అభిప్రాయం చెప్తున్నాను, మౌంట్ మౌంట్ ఆఫ్ ఒలివ్స్ దగ్గర అయితే మాత్రం సాక్రిఫైస్ ఉండబోదు. ఖచ్చితంగా ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ఈ ఆ డోమ్ ఆఫ్ the rock అనేటువంటి పరిసర ప్రాంతాల్లో కానీ లేకపోతే ఎంటీగా ఉన్నటువంటి పక్కన స్థలంలో కానీ ఖచ్చితంగా ఒకప్పుడు ఎక్కడైతే పరిశుద్ధ మందిరం అనేటువంటిది ఉండేదో అదే ప్రాంగణాల్లో అదే పరిస్థితుల్లో అదే చోట అయితే మాత్రం తిరిగి ఆ బలి అనేటువంటిది కూడా ఇవ్వబోతా ఉన్నారు అనేటువంటి విషయం అయితే నేను చెప్పగలను. ఒకవేళ మీకు కూడా ఏ విధమైనటువంటి ఆలోచనలున్నా, మీకు కూడా ఏ విధమైనటువంటి విశ్వాసంతో కూడినటువంటి తలంపులున్నా దయచేసి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకున్న అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, తప్పేం లేదు. ఏదో నేను చెప్తున్నాను కాదు, మీకున్న ఆలోచనని మీకున్నటువంటి అభిప్రాయాన్ని కూడా నాకు తెలియపరచండి. ఖచ్చితంగా వాటిని కూడా నేను గౌరవిస్తాను, వాటి అనుగుణంగా కూడా నేను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఈ విషయాన్ని అనేక మందికి చేరదీయండి, సిద్ధపడండి. God bless you, God bless our entire world and the entire India. God bless you. Amen.